ప్రతి ఫంక్షన్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే manchuriya అందరికీ తెలిసిందే కదా, మళ్ళీ ఏంటి ఇప్పుడు చూపిస్తుంది అని అనుకుంటున్నారండి. అందరూ చేసినట్టు కాదండి, ఇది డిఫరెంట్గా చేశాను. నిజంగా చాలా చాలా బాగుంది. లోపల సాఫ్ట్గా, పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందండి. మరి అందరూ ఇష్టపడే గోబీ మంచూరియాని నా స్టైల్లో ఎలా చేశానో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి సన్నగా తరిగిన ఒక కప్పు క్యాబేజీ తురుము, హాఫ్ కప్పు క్యారెట్ తురుము, ఇది కూడా బాగా సన్నగా తరుక్కోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, మీకు కావాల్సిన వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. దీంట్లో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఉల్లికాడలు అవి కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. రుచికి సరిపడిన ఉప్పు, మిరియాల పొడి, కొంచెం కారం వేసుకుని, అలాగే cornflour, maida two tablespoons cornflour, two tablespoons maida వేసుకుని వాటర్ ఏమీ పోయకుండా బాగా మెత్తగా, మనం సాల్ట్ ఈ క్యాబేజీ వాటిల్లోనే వాటర్ వచ్చేస్తుందండి. అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని కొంచెం బాగా మెత్తగా ఎటువంటి వాటర్ పోయకుండా ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఉండ వస్తుందో లేదో చూసుకుని, ఉండ రాకపోతే మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ మైదా, ఇంకొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని కలుపుకొని ఉండ వస్తుందో లేదో చూసుకోండి. ఇదంతా బాగా కలిపాక ఒకసారి చూసానండి, ఉండ వస్తుంది. ఇంకా వేయనవసరం లేదు. మనం లైట్గా ఇలా ఇలా అనుకుంటే ఉండ వస్తుందన్నమాట. ఉండ గట్టిగా రావట్లేదు కదా అని మీరు మళ్ళీ మైదా కార్న్ఫ్లోర్ వేస్తే అవి మీకు గట్టిగా ఉంటుందండి తినేటప్పుడు లోపల. ఇదేనండి అసలైన సీక్రెట్ ఇప్పుడు నేను చెప్పేది. ఇడ్లీ ప్లేట్ ఏదైనా ఉంటుంది కదా, మీరు స్టీమ్ చేసుకోవటానికి ఏదైనా బౌల్ ఉంటే దానికి ఆయిల్ గ్రీస్ చేసుకుని ఈ ఉండల్ని లైట్గా గట్టిగా ఒత్తకుండా లైట్గా ఇలా రౌండ్గా బాల్స్ చేసుకుని మనం గ్రీస్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ అన్నిటినీ ఆ ప్లేట్లో పెట్టుకొని మనం ఇడ్లీకి ఎలా స్టీమ్ చేసుకుంటామో సేమ్ అలాగే కుక్కర్లో కింద మామూలుగా వాటర్ పోసుకొని కింద ఇంకో ఏమన్నా బౌల్ కానీ ప్లేట్ కానీ పెట్టుకొని ఈ ప్లేట్ పెట్టేసేసి కుక్కర్ మీదకి విజిల్ పెట్టకుండా స్టీమ్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లోనే కుక్ చేసుకోవచ్చండి. అవి ఉడికే లోపు మనము ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం వాటర్ పోసి మన పేస్ట్ లాగా చిక్కగా కలిపి పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి ఒకసారి అవి కుక్ అయినాయో లేదో చూద్దాము. మనకి చేతికి అంటుకోకుండా ఉండాలండి. చేతికి అంటుకోకుండా ఉంటే మీకు అవి కుక్ అయినట్టు. ఇవి కుక్ అయినాక కుక్కర్లోంచి తీసేసుకుని కొంచెం చల్లారాక వేరే ప్లేట్లోకి తీసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. వీటిని చూస్తుంటే ఇలాగే తినేయాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయి. నేనైతే ఒకటి తినేసాను, నిజంగా చాలా బాగుంది. ఇలా స్టీమ్ చేసినవి రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకోవచ్చు. ఇప్పుడు వేరొక బౌల్లోకి దీనికి సాస్లన్నీ వేసి రెడీ చేసుకుందాము. గ్రీన్ చిల్లీ సాస్ ఒక స్పూను, అలాగే సోయా సాసు ఒక స్పూను, అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ వేసానండి. అలాగే tomato ketchup one teaspoon, కొంచెం వెనిగర్ వేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనకి వీటిని మళ్ళీ కుక్ చేసుకున్నప్పుడు తొందరగా మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీకు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని బాల్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టీమ్ చేసి వేపుకోవటం వల్ల చాలా తక్కువ టైంలో వేగుతాయండి. లోపల కూడా చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలా అన్నీ వేపుకున్నాక తొందర తొందరగా సాస్ రెడీ చేసేసుకోవాలి. ఇవి చల్లారక ముందే ఏదైనా ప్యాన్ తీసుకుని దాంట్లో నూనె వేసి, నూనె వేడెక్కాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం వేగాక క్యూబ్స్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సిమ్లా మిర్చి ముక్కలు, అలాగే మీరు బెల్ పెప్పర్ కూడా వేసుకోవచ్చండి మీకు కావాలి అంటే, కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లి బొందు తరుగు వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఎక్కువగా వేగనివ్వకూడదండి. కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుని అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మనం కలిపి పెట్టించుకున్న ఈ సాస్లన్నీ దీంట్లో వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకుని కలిపి రుచికి సరిపడిన ఉప్పు కొంచెమే వేసుకోవాలండి. ఎందుకంటే ఇందాక మంచూరియాలో ఉప్పు ఉంది, అలాగే ఈ సాసుల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి తక్కువే వేసుకోవాలి. అంతా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మీరు కన్సిస్టెన్సీ చూసుకుని అవసరం అనుకుంటే వాటర్ కలుపుకోవచ్చండి. తర్వాత ఈ కార్న్ఫ్లోర్ కలిపిన మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసుకుని కొంచెం ఈ కార్న్ఫ్లోర్ కుక్ అయ్యాక మీరు కావాలి అంటే వాటర్ కలుపుకోవచ్చండి. ఈ థిక్నెస్ చూసుకొని ఇది కూడా కొంచెం కుక్ అయ్యాక మనం వేపి పెట్టుకున్న వేడి వేడిదే వేసుకోవాలి manchuriya. అప్పుడే ఈ వేడికి ఆ వేడి బ్యాలెన్స్ అవుతుంది. తినేటప్పుడు కూడా మనకు వేడి వేడిగా ఉంటాయి. వేడి వేడి manchuriya వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది అనిపించిందండి. మీకు ఇంకా పలుచగా కావాలంటే కొంచెం వాటర్ కలుపుకొని చేసుకోవచ్చు. అంతేనండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్, కొత్తిమీర దీని మీద వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తినడమే. నిజంగా చాలా చాలా బాగుందండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉందండి. ఇలా చేసి పెట్టుకోండి, మీ మీరే చెప్తారు నాకు. ఇలా స్టీమ్ మీద మనం ఉడికించి పెట్టుకున్న మంచూరియాని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని టూ త్రీ డేస్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకుని తినొచ్చండి. అంత బాగుంది. ఈ సీజన్లో వెజిటబుల్స్ అన్నీ బాగా దొరుకుతున్నాయి కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.